మహిళా సోదరి మనందరికి కూడా రేపు 8వ తారీఖు జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళా తల్లికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో మహిళలకి ఒక గౌరవాన్ని, ఒక గుర్తింపును తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలు కూడా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా జీవించాలనే మంచి ఉద్దేశంతో వారికి అప్పుడు మగవారితో సమానంగా ఆస్తి హక్కు కల్పించిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆ తర్వాత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడం కోసం స్థానిక సంస్థల్లో సర్పంచులుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ ఎన్నిక అవడానికి కూడా వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మరి ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీది, మా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాంటి మహిళలకి ఇంకా వారు అభివృద్ధి చెందాలని చెప్పి వారి కుటుంబాల్లో కుటుంబ పరంగా గౌరవంగా సమాజంలో జీవించాలని మంచి ఉద్దేశంతో వారికి ఆర్థిక స్వావలంబన చేకూర్చడం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు వారికి అప్పుడే డ్వాక్రా గ్రూపులు స్థాపించి వారిని ఆర్థికంగా బలోపేతం చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రేపు 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిన్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న మహిళలకు 1,02,000 మంది మహిళలకు ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగింది. మరి ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు మరి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసం 1,02,000 మందికి కుట్టు శిక్షణలో శిక్షణ ఇప్పించి రేపు 8వ తారీఖు నుంచి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించి శిక్షణ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క మహిళకు కూడా ఒక్కొక్క మిషన్ ఉచితంగా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం 255 కోట్ల రూపాయలని గ్రాంట్గా కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి దీంట్లో మరి బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు 46,000 మందికి, అలాగే ఈబీసీ కార్పొరేషన్ ద్వారా 45,000 మందికి, అలాగే మరి కాపు సామాజిక వర్గానికి చెందిన 11,000 మంది మహిళలకు ఈ సదావకాశం, మంచి అవకాశాన్ని కల్పిస్తున్న ప్రభుత్వం ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. కాబట్టి సోదర మహిళా మనందరూ కూడా ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు వెంటనే మీరు అర్హులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని మీరు అప్లై చేసుకొని మరి కుటుంబ శిక్షణ తీసుకొని మీరు స్వయంగా మీరు ఒకరి మీద ఆధారపడకుండా ఆర్థికంగా మీరే ఆ కుటుంబాన్ని ఆదుకునే స్థాయికి ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. సమాజం అభివృద్ధి చెందాలంటే మహిళలు బలోపేతం కావాలి. మహిళలు ఆర్థికంగా బలోపేతం అయినప్పుడే ఈ సమాజం బలోపేతం అవుతుందని చెప్పి కూడా నమ్మిన వ్యక్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ప్రతి కార్యక్రమంలో కానీ ప్రతి పథకంలో కానీ మహిళలకు ప్రథమ స్థానం వహిస్తున్న ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఈ రంగం మరి డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ ఈ ఇంకా ఇట్లా స్వయం ఉపాధి ద్వారా సంపాదించుకున్న డబ్బు రూపాన్ని కానీ మీరందరూ ఒకే గ్రూప్ కాదు, 5 గ్రూపులు కాదు, 10 గ్రూపులైనా కలిసి మొత్తం ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక పెద్ద అమౌంట్కి ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద పెద్ద పరిశ్రమలు స్థాపించి వందల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే ఘనత కూడా మీ మహిళలకే దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. లేదంటే ఈ ప్రాంతంలోనే మీరు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లాంటివి అగరబత్తీలు తయారు చేయడము, లేదంటే సూపర్ మార్కెట్లు, మరి లేదంటే మరి టైలరింగ్ షాపులు కానీ ఇలాంటివి పెట్టుకొని మీరు కూడా ఆర్థికంగా బలోపేతం కావచ్చు. లేదంటే ఏదైనా డిస్ట్రిబ్యూటర్స్ తీసుకోవచ్చు, జనరిక్ మెడికల్ షాపులు పెట్టవచ్చు. ఇన్ని అవకాశాలు ప్రభుత్వం మీకు కల్పిస్తుంది కాబట్టి మరి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు జరిగే అంతర్జాతీయ 8వ తారీఖు జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాలు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ మన పల్నాడు ప్రాంతంలో ఉన్న మహిళా మనులందరూ కూడా ఈ అవకాశాలు ఉపయోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.